హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మనం సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమవుద్ది? తిరిగి మన మీదే పడిద్ది. అంతే తప్ప మనం వేసే ఉమ్మి సూర్యుడి మీదకి చేరటం అన్నది ఎప్పటికీ జరగదు. ఈ విషయాన్ని, ఈ సత్యాన్ని వైసీపీ సోషల్ మీడియా అర్థం చేసుకోవాలి. వైసీపీ సోషల్ మీడియా వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మంచి జరుగుతుందో నాకు తెలియదు, కానీ చెడైతే బాగా జరుగుతుంది. దీన్ని వాళ్ళ పార్టీ సమీక్ష చేసుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం. వైసీపీ పార్టీ ఓడిపోవటానికి, ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ రికవరీ కాకపోవటానికి వైసీపీ సోషల్ మీడియా ప్రధాన కారణం. మధ్య తరగతి వాళ్ళలో, అంటే కరుడుగట్టిన వైసీపీ అభిమానులకి వైసీపీ సోషల్ మీడియా చాలా బాగా నచ్చొచ్చు. కానీ ఏ పార్టీ కాని పీపుల్ ఉంటారు, అలాంటి వాళ్ళకి, అంటే న్యూట్రల్ పీపుల్కి వైసీపీ సోషల్ మీడియా అనేది ఒక రోత అనిపిస్తూ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, సహజంగా ఏ పార్టీ సోషల్ మీడియాని ఏం చేసిందండి? అవతల పార్టీ వాళ్ళని ట్రోల్ చేసింది. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా బాధ్యత ఏంటి అసలు? చంద్రబాబు నాయుడు గారు చేసే తప్పుల్ని, పవన్ కళ్యాణ్ గారి తప్పుల్ని, నారా లోకేష్ గారి తప్పుల్ని, టీడీపీకి సంబంధించినటువంటి, జనసేనకు సంబంధించినటువంటి, బీజేపీకి సంబంధించినటువంటి కీలకమైన నాయకులు మాట్లాడే తప్పుడు పదాలని, తప్పుడు చేష్టల్ని, ఇవన్నిటినీ కూడా ప్రజలకి చూపించే బాధ్యతను వైసీపీ సోషల్ మీడియా తీసుకోవాలి. నిజానికి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి చాలా అడ్వాంటేజ్లు ఉంటాయి. ఎంత మంచి ప్రభుత్వమైనా, ఎంత గొప్ప ప్రభుత్వమైనా అన్ని విషయాలు అందరికీ న్యాయం చేయడం సాధ్యమయ్యే పని కాదు. సో ప్రభుత్వానికి సాధ్యం కాని పనులు, ప్రభుత్వం యొక్క లోపాలు ఎత్తి చూపేటువంటి అవకాశం ప్రతిపక్షంలో ఉన్నటువంటి సోషల్ మీడియాకి చాలా బాగా ఉంటుంది. కానీ ఆ దాన్ని మరిచి ఎవరిని పడితే వాళ్ళని ట్రోల్ చేయటం. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారిని వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తుంది. ఎవరైనా అంగీకరిస్తారా అసలు ఈ విషయాన్ని? వైసీపీకి సంబంధించిన చాలా మంది కూడా అంగీకరించారు. రాజకీయాలకు అతీతంగా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మీద మొత్తం సమాజానికి గౌరవం ఉంటుంది. ప్రధానంగా హిందూ సమాజం మొత్తానికి కూడా చాగంటి కోటేశ్వరరావు గారి మాటలు ఒక బాటగా కనిపిస్తుంది. ఈ తరానికి అలాంటి వాళ్ళ అవసరం. చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, గరికిపాటి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళ అవసరం చాలా ఉంటుంది. ఇవాళ చాగంటి కోటేశ్వరరావు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అడ్వైజర్గా పెట్టుకొని పిల్లలకి నైతిక విలువలు పెంపొందించడం కోసం ఆయన మాటల్ని వాడుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే విద్యాశాఖ ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో విజయవాడలో ఒక సదస్సు పెట్టారు ఇటీవల కాలంలో. దాన్ని నారా లోకేష్ గారు చాగంటి కోటేశ్వరరావు గారి కాళ్ళకి నమస్కారం చేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. సహజంగా దేవుడి పుట్టకు దండం పెట్టుకొని ఓ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారు మనకి కనపడుతున్నటువంటి దేవుడు, ఆ దేవుడు సందేశాలని మనకు అందిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన కాళ్ళకి నమస్కారం చేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత సహజంగా చాగంటి కోటేశ్వరరావు గారు తన సహజమైనటువంటి పద్ధతిలో పిల్లలకి నీతిని, సత్యాన్ని బోధించే ప్రయత్నం చేశారు. దాంట్లో కుటుంబ వ్యవస్థ గురించి బాగా చెప్పారు. ఇప్పుడు ఇది వైసీపీ కూడా నచ్చట్లేదు. తల్లి గురించి అద్భుతంగా చెప్పారు, ఇది వైసీపీలో నచ్చట్లేదు. తల్లికి చెప్పకుండా పిల్లలు ఏ పని చేయకూడదు, తల్లి ఆశీర్వాదంతోనే అన్ని పనులు జరగాలి, తల్లికి తెలిసే జరగాలి, మనం చేసే తప్పైనా ఒప్పైనా ముందు తల్లికి చెప్పాల్సిందే. ఇది చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాట. అంటే తల్లి పాత్ర గురించి చెప్పుకుంటూ వచ్చారు. అక్కడ ఉన్నది విద్యార్థులు కాబట్టి తల్లి చెప్పడం అనేటువంటిది పిల్లలకి బోధించాల్సిన విషయం కాబట్టి తల్లి గొప్పతనం, సమాజంలో తల్లి పాత్ర, విద్యార్థులు ఎదుగుదలలో తల్లి యొక్క సాక్రిఫైస్, ఇవన్నీ కూడా విద్యార్థులు తెలియాలి కదా. కాబట్టి తల్లి గురించి చెప్పారు. ఇప్పుడు ఇది వైసీపీలకు ఎక్కడ నచ్చలేదు? జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి ప్రయారిటీ ఇవ్వట్లేదు కాబట్టి తల్లి గురించి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబానికి ప్రయారిటీ ఇవ్వట్లేదు కాబట్టి కుటుంబం గురించి చెప్పారు. తల్లిని బయటికి నెట్టేశాడు, పార్టీ నుంచి గెంటేశాడు కాబట్టి తల్లి గురించి విద్యార్థులకి చాగంటి కోటేశ్వరరావు గారు ఎక్కువగా చెప్పుంటారు. ఇది వైసీపీ సోషల్ మీడియాలో కనిపిస్తుంది. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చాగంటి కోటేశ్వరరావు గారు తీసుకోలేదు. కానీ గుమ్మడికాయ దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు వైసీపీ నాయకులకి ఇలా అనిపించింది. తర్వాత అన్నదమ్ముల పాత్ర, అక్కా చెల్లెల పాత్ర గురించి చెప్పారు. అక్కా చెల్లెలకి సోదరుడు తండ్రిలాగా ఉండాలి అండగా అని చెప్పారు. ఇది కూడా వైసీపీ నాయకులు నచ్చలేదు. అంటే షర్మిలని జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేశారు కాబట్టి, ఇంటి నుంచి నెట్టేశాడు కాబట్టి, ఆస్తులు ఇవ్వనన్నాడు కాబట్టి ఈ చెల్లి గురించి చెప్పుంటారు అనేది వైసీపీ నాయకులు కనిపించింది. అంటే వాళ్ళకు వాళ్ళు అనుకున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారి ఉద్దేశం అది కాకపోవచ్చు. ఆయన వివాదాలకు అతీతుడు. ఆయన ఎవరిని కూడా విమర్శించే వ్యక్తి కాదు. ఆయన చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేస్తాడు అంతే. ఆయన ధర్మాన్ని, సత్యాన్ని, నీతిని ఈ జనరేషన్కి అందించాలనేటువంటి దాంతో పనిచేస్తున్నారు తప్ప ఆయన ఎక్కడా కూడా రాజకీయాలు చొప్పించి ఒక రాజకీయ నాయకుడిని పొగట్టమో ఇంకో రాజకీయ నాయకుడిని విమర్శించడం పెద్దగా చేసే వ్యక్తి కాదు. ఇక్కడ కూడా వైసీపీ ఒక అబ్జెక్షన్ వ్యక్తం చేస్తుంది. ఏంది, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక పుస్తకంలో తల్లి తల్లి చెప్పిన మాటల గురించి రాసుకున్నారట. చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ తల్లి చిన్నప్పుడు చెప్పిందంట, నాన్న ఒక పంది ఒక నక్క ఉంటాయి, రెండు పనికి వెళ్తాయి, పనిచేసి ఆ రెండు బురదలో పొలుతాయి, పందేమో నేను బురదలో పొలి ఇంటికి వెళ్తే నన్ను కడగటానికి యజమానికి కష్టం కదా, అందుకే నేనే కడుక్కుందాం, యజమానికి కష్టం కలిగించొద్దు అని చెప్పేసి ఆ పక్కనే ఉన్నటువంటి వాగులు శుభ్రంగా కడుక్కొని ఇంటికి వచ్చేది. కానీ నక్క మాత్రం కడుక్కోకుండా ఇంటికి వచ్చేది. నక్క మాత్రం కడుక్కోకుండా ఇంటికి వచ్చేది. యజమానేమో నక్క కష్టపడింది, అది అందుకనే బురద ఉంది, కష్టపడి పనిచేసింది, పందేమో ఎక్కడో మంచిగా కూర్చుంది, బురద కూడా అంటలేదు, మట్టి కూడా అంటలేదు, శుభ్రంగా ఉంది కాబట్టి అసలు పంది కష్టపడలేదు, నక్కేం కష్టపడింది అనుకోని నక్కకు ప్రయారిటీ ఇచ్చి పందికి ప్రయారిటీ ఇవ్వలేదు. కనీసం పందికి సరిగ్గా తిండి కూడా పెట్టలేదు, కేవలం నీరు మాత్రమే ఇచ్చేవాడు. నక్కను మాత్రం బాగా చూసుకునేవాడు. కానీ వన్ ఫైన్ డే నిజమేంటో తెలిసిపోయింది. నక్క నక్క బుద్ధి చూపిస్తుంది, నక్క పని చేయట్లేదు, పందే పని చేస్తుంది. కానీ పంది యజమానికి కష్టం కలగకూడదు కదా అని చెప్పేసి అంటిన మట్టిని బురదని కడుక్కొని శుభ్రంగా ఇంటికి వస్తుంది. కానీ నక్క మాత్రం అలా కాదు అన్న విషయాన్ని యజమాని తెలుసుకొని నక్కని ఇంటి నుంచి తరిమేశాడు, పందిని మాత్రం ఉంచుకున్నాడు. ఎప్పటికైనా కష్టపడే వాడికే రోజులు ఉంటాయి అని కష్టం గురించి వాళ్ళ తల్లి చంద్రబాబు నాయుడు గారికి చెప్పిందంట. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక పుస్తకంలో రాసుకున్నారట. దాన్ని చాగంటి గారు ఎక్కడో చదివి ఆ విషయం తెలవటం పిల్లలకు అవసరం కాబట్టి చెప్పారు. ఇది చంద్రబాబు నాయుడు గారు భజన చేశారు చాగంటి గారు అని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తా ఉంది. అసలు చాగంటి గారికి ఒక వ్యక్తిని భజన చేయాల్సిన అవసరం ఉంటుందా? ఇప్పుడు ఒక్క చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పలేదు చాగంటి గారు, సచిన్ టెండూల్కర్ గురించి చెప్పారు, అబ్దుల్ కలాం గురించి చెప్పారు. మీకు వినిపిస్తా చూడండి.
మీరందరికీ పిల్లలు కాబట్టి మీకు బహుశా సచిన్ టెండూల్కర్ గారంటే చాలా ప్రీతి ఉంటుంది.
మీరు ఆయన రాసిన పుస్తకం చదివారేమో అని నేను అనుకుంటున్నాను కొంతమంది పిల్లలైనా. అందులో ఆయన ఒక విషయం రాశారు. ఆయన చిన్నతనంలో ఆ రోజుల్లో అచ్రేకర్ గారని క్రికెట్లో ఆయన దగ్గర నేర్చుకోవడం అంటే చాలా గొప్ప. అచ్రేకర్ గారి దగ్గర క్రికెట్లో శిక్షణ పొందడం కోసం టెండూల్కర్ గారు వెళ్ళినప్పుడు ఆయన్ని తీసుకెళ్ళింది ఆయన అన్నగారు అజిత్. అచ్రేకర్ టెండూల్కర్ని నిలబెట్టి కొన్ని బాల్స్ బౌలింగ్ చేయించి ఏది ఆడు అన్నారు. అస్సలు సరిగా ఆడలేకపోయారు టెండూల్కర్. ఆడలేకపోతే వెంటనే గురువు గారు అచ్రేకర్ చూసి, అబ్బాయి ఈ పిల్లవాడు ఇంకా సరిపోడు, వచ్చే వేసంకాలం సెలవుల్లో తీసుకురండి అన్నారు. అన్నగారు అజిత్ పరిగెత్తుకుంటూ అచ్రేకర్ దగ్గరికి వెళ్ళి, కాదు కాదు, మా వాడి వ్యక్తిత్వంలో ఒక బలహీనత ఉంది, వాడు చాలా మొహమాటస్తుడు, సిగ్గు, భయం, బిడియం, మీరు చూస్తున్నారన్న బిడియంతో ఆడలేకపోయాడు. మీరు సరే నువ్వు కాసేపు ఆడుతుండు నాకు పనుంది అని దయచేసి మీరు కొంచెం దూరంగా వెళ్ళిపోయి మా వాడి ఆట తీరు పరిశీలించండి, అప్పుడు మీకు నచ్చకపోతే మా వాడిని తీసుకోవద్దన్నారు. ఏమిటో ఈ పిల్లాడు ఇంత ఆర్తిగా చెప్తున్నాడు తమ్ముడు గురించి చూద్దామని అచ్రేకర్ గారు సరే అట్లాగే చేస్తానని, టెండూల్కర్ నువ్వు ఆడుతుండు నాకు చిన్న పనుంది మళ్ళీ వస్తానని దూరంగా వెళ్ళిపోయి చూశారు. అద్భుతమైన స్ట్రైట్ డ్రైవ్స్ కొడుతున్నాడు టెండూల్కర్ గారు. చూసి ఆశ్చర్యపోయినటువంటి అచ్రేకర్ తిరిగి వచ్చి టెండూల్కర్ని శిక్షణ ఇవ్వడానికి తీసుకున్నారు. అచ్రేకర్ చెప్పినటువంటి పాఠాలు, బంతిని ఎలా ఆడాలన్న దాని విషయంలో గురువు నేర్పినటువంటి మాట ఎంత పని చేసిందంటే టెండూల్కర్ మీద అలసట అన్నది లేదు. ఆఖరికి బంతేసేవాడు లేకపోతే మేజోడు సాక్లో క్రికెట్ బాల్ కట్టి తాడు కట్టి గడప మధ్యలో కట్టుకుని అటు ఇటు వెళ్లకుండా స్ట్రైట్ డ్రైవ్స్ కొట్టడం ప్రాక్టీస్ చేశారు వాళ్ళ మేనత్ ఇంట్లో. ఆ తర్వాత భారతరత్న అయ్యారు టెండూల్కర్. ఆయన గొప్పతనం ఎక్కడుందంటే టెండూల్కర్ది, అంత గొప్పవాడై భారతరత్న అయిన తర్వాత, పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత గురువు గారు అచ్రేకర్ మరణిస్తే ఆయన వెళ్ళి పాడి మోసాడు టెండూల్కర్. అది గురువు పట్ల ఇవ్వవలసిన గౌరవం.
చూశారు కదా, గురువు గురించి చెప్పారు ఇక్కడ. సచిన్ టెండూల్కర్ ఒక పుస్తకంలో రాసుకున్న విషయాన్ని ఉదాహరిస్తూ చెప్పారు. అంటే పుస్తకాలు చదివితే చాలామంది జీవితాల్లో ఉన్న విషయాలు తెలుస్తాయి అని చెప్పటానికి చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా పుస్తకాలు చదవండి అని పిల్లలకి చెప్పటం ఇక్కడ ఒక ఉద్దేశం, గురువు గొప్పతనం చెప్పటం ఇంకొక ఉద్దేశం. అందులో పిల్లలకి ఇష్టమైనటువంటి వ్యక్తిగా సచిన్ టెండూల్కర్, అతన్ని ఉదాహరిస్తూ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత అబ్దుల్ కలాం గురించి చెప్పారు చూడండి.
ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఆయన పేరు చెప్తే పిల్లలు పరవశించిపోతారు. కాకినాడలో ఒకసారి నేను గోశాలకు వెళుతుంటే సాయంకాలం వేళ పిల్లలు స్వచ్ఛందంగా, అదేం ఎవ్వరూ నిర్వహించింది కాదు,
ఇది మీరు మొత్తం వింటే అబ్దుల్ కలాం గారు తల్లికి ఇచ్చిన ప్రయారిటీ గురించి చెప్పినటువంటి మాట. సరే, ఆల్రెడీ సచిన్ టెండూల్కర్ది మొత్తం వినిపించాను కాబట్టి మీరు మిగతాది మన యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. చాగంటి కోటేశ్వరరావు గారి పూర్తి ఉపదేశాన్ని చూడండి. ఆయన ఉపదేశం విన్నా కొద్దీ వినాలనిపిస్తుంది. వినటం కూడా ఈ జనరేషన్కి అవసరం. నిజంగా చాలా గొప్ప వ్యక్తి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. ఈ జనరేషన్కి గరికిపాటి గారు లాంటి వాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే మన చదువులు నేర్పలేని చాలా విషయాల్ని వాళ్ళు నేర్పుతున్నారు మనకి. ఇవాళ మన చదువుల్లో లేని చాలా జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు, ఈ తరానికి అందిస్తున్నారు వాళ్ళు. వినగలిగినటువంటి సరళమైనటువంటి భాషలో పురాణాలను, వేదాలను, సత్యాలను, ధర్మాన్ని బోధిస్తున్నారు మనకి. ఇక్కడ తల్లి గొప్పతనాన్ని చెప్తూ అబ్దుల్ కలాం గారు తల్లికి ఇచ్చిన ప్రయారిటీ గురించి చెప్పారు. ఇక్కడ అబ్దుల్ కలాం గారిని పోలినట్ట, సచిన్ టెండూల్కర్ గారిని జోకినట్ట కాదు, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి కొన్ని విషయాలని సమాజానికి అందించినట్టు. ఇక్కడ కొత్తగా అబ్దుల్ కలాం గారిని పోడాల్సిన అవసరం ఏముంది? సచిన్ టెండూల్కర్ గారిని పోడాల్సిన అవసరం ఏంది? వాళ్ళ గొప్పతనం ఈ సమాజానికి తెలుసు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని పోడాల్సిన అవసరం ఏముంది? ఆ మాటకు వస్తే అది చాగంటి కోటేశ్వరరావు గారిని మనం పొగడాలి, ఆయన అంత గొప్ప వ్యక్తి. ఇప్పుడు గతంలో గరికిపాటి గారి మీద ఇదే కుట్ర, ఏదో మొదటి భార్యని ముందు పెట్టేసి రకరకాల ట్రోల్స్ చేసుకొచ్చే ప్రయత్నం చేశారు. విడాకులు అయిపోయిన 30 సంవత్సరాల తర్వాత ఎంత దారుణం అంటే ఇంకేం చెప్పాలి. సరే, ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పొగడలేదనేగా బాధ. పని చేయమనండి, జగన్మోహన్ రెడ్డి గారిని తల్లి దగ్గరికి వెళ్ళి ఏదో సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కోర్టు కేసు ఉంది కదా, ఆ కోర్టు కేసుని వెనక్కి తీసుకుంటానని చెప్పి ఆస్తి పత్రాలను తల్లికిచ్చి పాదాభివందనం చేసి, అమ్మా నీ వల్లే నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను, రాజకీయంగా నాకు ఇవాళ ఉన్నతి దక్కింది అంటే నీ వల్లే. ఆ రోజు పులివెందుల ఎమ్మెల్యేగా నువ్వు పోటీ చేయకపోయి ఉంటే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ సానుభూతి నాకు వెనకాలకి ర్యాలీ అయ్యేది కాదేమో. నువ్వు గనక పార్టీ గౌరవ అధ్యక్షురాలిగా ఉండకపోయి ఉంటే నా పార్టీ ఇవాళ రాజకీయంగా క్లిక్ అయ్యేది కాదేమో. నీ వల్లే, నీ ఆశీర్వాదం వల్లే. నువ్వు నాన్నగారు ఉన్నంతకాలం రాజకీయాల్లోకి ఎప్పుడూ వచ్చిన దానివి కాదు, బయట సమాజంలో తిరిగిన దానివి కాదు, కానీ నా కోసం బయటకు వచ్చావు, నా కోసం తిరిగావు, నా రాజకీయ ఉన్నతి కోసం నువ్వు కష్టపడ్డావు. కాబట్టి నీకు జీవితాంతం రుణపడి ఉంటానమ్మా. అవసరమైతే ఈ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ ఏంది, నా మొత్తం ఆస్తిని, యావదాస్తిని నీ పాదాల చెంత పెడుతున్నాను తల్లి అని పాదాభివందనం చేసి తల్లికి ఇమ్మనండి. నేను చాగంటి కోటేశ్వరరావు గారి కాళ్ళు పట్టుకోనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను, చెప్పించే ప్రయత్నం చేస్తాను. షర్మిల గారి దగ్గరికి వెళ్ళి కట్టుకున్న చీర మీద కామెంట్ చేయడం వదిలేసి, అమ్మా చెల్లెమ్మ, నేను జైలుకి వెళ్ళినప్పుడు నా తరపున నువ్వు పాదయాత్ర చేశావు, ఒక మహిళగా పాదయాత్ర చేయడానికి ఉండే అడ్డంకులు ఇబ్బందులు నాకు తెలుసు, కానీ నువ్వు చేయగలిగావు ఎందుకు ఈ అన్న కోసం? నీకు ఆస్తిలో వాటా లేదా పార్టీలో రాజకీయంగా పాత్ర ఇవ్వటం నాకు ఎంత పనమ్మా? ఎవరో సంబంధం లేని పార్టీతోటి, తెలుగు నేలతోని సంబంధం లేని రిలయన్స్ కుటుంబానికి ఓ రాజ్యసభ ఇచ్చా నేను.
అందులో తండ్రిని చంపేశారు అని నా నోటితో నేనే ఆరోపణ చేసినటువంటి కుటుంబానికి రాజ్యసభ ఇచ్చాను. నీకు ఇవ్వలైనా నా కోసం సాక్రిఫైస్ చేసిన చెల్లివి నువ్వు. ఇలా మీ వల్ల కదా నేను రాజకీయంగా నిలదొక్కున్నది. ఒక రాజ్యసభ ఇస్తాను, ఆస్తిలో వాటా ఇస్తాను, నీకేం కావాలంటే అవి తీసుకో అమ్మా. నీకు అన్నని మాత్రమే కాదు తండ్రి లాంటి వాడిని అనుకోని నీకేం కావాలంటే అవి అడిగమ్మా, నీకు అండగా నేను ఉన్నాను అని చెప్పేసి చెల్లికి చెప్పి ఇంటికి పిలవమనండి. ఇగో ఇలాంటి అన్న కావాలి కదా, ఇలాంటి కొడుకు కావాలి కదా, ఒక కుటుంబ వ్యవస్థకి ఉదాహరణగా చక్కనైనటువంటి కుటుంబ వ్యవస్థని పరిరక్షించే వ్యక్తిగా ఇలా జగన్మోహన్ రెడ్డి గారు కనపడుతున్నారు కదా అనేది నేను జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని చాగంటి గారికి అంటే నేను చెప్పవసరం లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప పని చేస్తే ఏదో ఒక చోట ఆయన గొప్పతనాన్ని ఖచ్చితంగా చాగంటి గారు, గరికపాటి గారు ఉదహరిస్తారు. ఖచ్చితంగా ఏదో ఒక చోట ఎక్కడో చోట ఉదాహరిస్తారు. ఉదాహరించగలిగే పరిస్థితిలో మనం ఉండాలి. మన గురించి చెప్పమని మనం అడగకూడదు. మన గురించి చెప్పుకునే స్థాయిలో మనం మన కెరియర్ని బిల్డ్ చేసుకోగలగాలి. ఆ రకంగా మన విలువలు ఉండాలి, మన బాధ్యతలు ఉండాలి, మన నడవడిక ఉండాలి, మనం వ్యవహరించే శైలి ఉండాలి. అంతేకాని సమాజాన్ని విద్యార్థులకి నిజమైన జ్ఞానాన్ని విద్యార్థులకి అందించేటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని ట్రోల్ చేస్తే వైసీపీ పార్టీ పరువు పోద్ది. అర్థం చేసుకోండి. మీ కనిపించినటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళడం కోసం మీ లైక్ నాకు అందించండి. మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.